నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో యూరియా కొరతతో రైతులు చాలా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని, సో యూరియా కొరత పైన మేము రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నామని చెప్పి వైసీపీ ప్రకటించింది. ఈ మేరకు బొత్స సత్యనారాయణ గారు కూడా ఈ ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరో పక్క చూసుకున్నట్లయితే నిన్న యూరియా సమస్యతో రైతులు ఆత్మహత్యా యత్నానికి పాల్పడుతున్నారంటూ ఫేక్ రైతులు ఫేక్ పురుగుల మందుతోటి వాళ్ళు ఆత్మహత్య యత్నానికి పాల్పడుతున్నారంటూ పురుగుల మందు డబ్బాని కడిగి అందులో లిక్కర్ పోసుకుని తాగడాన్ని ఏ విధంగా చూడాలి? ఒక పక్క ఫేక్ ప్రచారాలు, ఇంకో పక్క నిరసన కార్యక్రమాలు, వీటిని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Jonnalagadda Srinivas గారు. నమస్తే సార్.
నమస్కారం.
రాష్ట్రంలో విపరీతంగా ఫేక్ ప్రచారాలు, సోషల్ మీడియాలో ఫేక్ ఫోటోలు, ఫేక్ వీడియోలు, ఇది ఇదంతా ఒక ఎత్తు సార్. మరో పక్క గత కొన్ని రోజులుగా కూడా యూరియా పైన రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారంటూ వైసీపీ మొన్నటి నుంచి కూడా ప్రచారం చేస్తుంది. ఈ నేపథ్యంలో ఫేక్ రైతులు పురుగుల మందు తాగుతున్నాము, ఆత్మహత్య యత్నానికి పాల్పడుతున్నామని చెప్పి పురుగుల మందు డబ్బా, ఖాళీ డబ్బాని కడిగేసుకుని అందులో లిక్కర్ పోసుకుని వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించడాన్ని ఏ విధంగా చూడాలి? ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఈ యూరియా కొరత సమస్య పైన మేము రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ తొమ్మిదిన రేపు నిరసన కార్యక్రమం చేస్తున్నారంటూ వైసీపీ ప్రకటించింది. ఇవి రెండింటిని ఏ విధంగా చూడాలంటారు?
ఇది సమస్య ఉందని చెప్పాలనే ప్రయత్నం, ఏదో విధంగా సమస్యను చూపించాలనే ప్రయత్నం, లేకపోయినా సమస్య ఉందని చెప్పాలనుకుంటారు. ఇది మనం మామిడి రైతుల దగ్గర నుంచి, అలాగే పొగాకు రైతుల దగ్గర నుంచి, మిర్చి రైతుల దగ్గర నుంచి ఈ హైడ్రామా అంతా వైసీపీ చేసిందంతా చూసిందే మనం. ఇవాళ కూడా అక్కడ పంట విషయంలో ఉల్లిపాయలకి గిట్టుబాటు ధరగా కోసం అని చెప్పి మార్కెట్ ద్వారా కింటాకి టన్నుకి పన్నెండు వేల చొ పన్నెండు వందల చొప్పున మార్కెట్ ధర నిర్ణయించి ఈ విధంగా తీసుకెళ్తున్న క్రమంలో కూడా దానికి అక్కడ కూడా ఏదో సమస్య ఉందని చెప్పాలని ప్రయత్నం చేశారు. కర్నూలు వెళ్ళి ఇవాళ రకరకాలుగా హంగామా సృష్టించడానికి కూడా అనుకున్నారు. ఇదే క్రమంలో ఇప్పుడు యూరియా విషయంకి వచ్చేటప్పటికల్లా యూరియాలో యూరియాకి వచ్చేటప్పటికల్లా ముప్పై శాతం మన దేశీయంగానే ఉత్పత్తి జరుగుతుంది, మిగతాది మన దిగుమతుల ద్వారా వస్తుంది. సో పంటకి సంబంధించి ముందుగానే యూరియాని తెప్పించే ప్రయత్నాలు అయితే ఏపీ ప్రభుత్వం చేసింది. ఒక రకంగా చూస్తే పక్క రాష్ట్రాలు తెలంగాణలో అయితే మరి ఇవాళ అంతకంటే దారుణమైన పరిస్థితులే ఉన్నాయి. ఇవాళ వర్షంలోనూ చెప్పులు క్యూల్లో పెట్టి నానా ఇబ్బందులు పడి అక్కడ రకరకాలుగా అసలు ఒక బస్తా రెండు బస్తాలు దొరికితే కూడా చాలు అనుకునే విధంగా రైతులు ఇవాళ ఇబ్బంది పడుతున్న పరిస్థితి. సో ఇదంతా ఒక సమన్వయం చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన, అలాగే దిగుమతుల విషయంలో కానీ వాళ్ళ అవన్నీ ఒక ప్లానింగ్గా చేసుకున్న సందర్భం వచ్చినా కూడా ఎక్కడో ఒక చోట చిన్న చిన్న ఇలాంటి అవాంతరాలు జరుగుతూ ఉంటాయి. సో అది భూతద్దంలో చూపించాలనే ఒక కార్యక్రమం తప్పితే ఇక్కడ ఏం లేదు. ఇక్కడ కూడా ఏంటంటే యూరియా అనేది సరిపడగా మనకి వచ్చింది, దిగుమతి జరిగిందని మనకి ఇంతకుముందు మనకి ఎవరైతే వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నారో అచ్చెన్నాయుడు గారు చెప్పారు, స్పష్టం చేశారు, మనకు సరిపడా ఉంది, ఇక్కడ మనం తొందరపడాల్సింది లేకపోతే భయపడాల్సింది లేదని నేను చెప్తానన్నాడు. కానీ లేని భయాన్ని రైతుల్లో సృష్టించి ఇంకా అదిగో ఇంకేముంది అసలు అందుబాటులోకి అసలు యూరియా లేదు అని చెప్పాలని ఒక ప్రయత్నం వైసీపీ ఎత్తుగడ.
సో అందరికీ రైతులు సరిపడగా ఉంది, కానీ వన్ బై వన్ ఈ పంపిణీ చేసే కార్యక్రమంలో గందరగోళం సృష్టించడానికి మాత్రమే ఇవాళ పూనుకుంటున్నారు.
విశాఖపట్నంలో బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఒక కీలక అంశం లేవనెత్తారు సార్. బీజేపీ పాలిత ప్రాంతంలో లేనటువంటి యూరియా సమస్య ఎందుకు ఆంధ్రప్రదేశ్లోనే ఉంది అని ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే కూటమి అధికారంలో ఉంది, కూటమి భాగస్వామ్యం బీజేపీ, టీడీపీ, Janasena. సో బీజేపీకి టీడీపీకి మధ్య చిచ్చు పెట్టాలనే ప్రయత్నంలోనే ఇటువంటి కామెంట్స్ అంటారా, ఏమంటారు?
ఇక్కడ ఆ ప్రశ్న బీజేపీని అడగాలి, ఎవరు? బొత్స సత్యనారాయణ డైరెక్ట్గా. కానీ కూటమి అధికారంలో ఉంది, పార్టీలు కలిసి ఇక్కడ పనిచేస్తున్నాయి, కలిసికట్టుగా పనిచేస్తున్నాయి. రేపు పదో తారీఖున కూడా కలిసి మీటింగ్ పెట్టుకోబోతున్నాయి. సో ఇలాంటి క్రమంలో పార్టీల మధ్యన విభేదాలు ఏమీ లేవు. మేము కలిసికట్టుగా పనిచేస్తున్నామని ఒక సందేశాన్ని ఇవ్వడం కోసం ఇవాళ రేపు బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు అనంతపురంలో. సో ఇక్కడ ఏంటంటే లే మీరు అన్నట్టు లేనిది సృష్టించడం కోసం, వాళ్ళ విభేదాలు సృష్టించడం కోసం ఒక రకంగా రాజకీయ ఒక ఒక ఆయన ఒక వ్యూహంగానే కనిపిస్తుంది తప్పితే బొత్స సత్యనారాయణ ఎలిగేషన్లో అంటే ఆయన కామెంట్లో ఏమీ పసలేదు. రెండోది, ఈ బొత్స సత్యనారాయణ గురించి ఒక మాట గుర్తు చేసుకోవాలి. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వంలో ఈయన కూడా ఒక మంత్రి. ఆ సందర్భంలో ఆయన ఒక వోక్స్ వ్యాగన్ని ఇక్కడ కార్ల కంపెనీ మనం తీసుకురావడం కోసం పదకొండు కోట్లు ఏదో ఎవరికో లంచం ఇవ్వజూపితే ఆ పదకొండు కోట్లు ఏదో వెచ్చించారు ఆ సందర్భంలో. ఆ తర్వాత కార్ల కంపెనీ రాలేదు, పదకొండు కోట్లు వెనక్కి రాలేదు. అప్పుడు పెద్ద హెడ్డింగ్, మెయిన్ హెడ్డింగ్ వచ్చింది పేపర్లలో. దానికి సంబంధించి ఈనాడులో ఒకటి వచ్చింది కూడా, సొమ్ములు పోయినాయి ఏడు చేస్తాం అంటే ఆ రకంగా చేతులు ఎత్తేసిన బొత్స సత్యనారాయణ ఇవాళ యూరియా గురించి మాట్లాడతాక మరి మీడియా ముందుకు వచ్చాడు. అంటే చేతకాని మంత్రిగా ఆ రోజు చేతులు దులిపేసుకున్నాడు, సొమ్ములు పోయిన ఏడు చేస్తామన్నాడు. మరి అక్కడ ఒక కార్ల కంపెనీ తీసుకురావడానికే దిక్కు దివాణం లేదా మనిషికి, అంటే కంపెనీ కూడా తేలేక పదకొండు కోట్లు ప్రజాధనాన్ని వృధా చేశాడు. మరి అలాంటి వ్యక్తి వాళ్ళు వచ్చి ఇప్పుడు అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు.
చంద్రబాబు నాయుడు గారిని కూడా ఉద్దేశించి కొన్ని కీలక కామెంట్స్ చేశారు సార్. అసలు యూరియా అడుగుతుంటే అన్నదాతలను, రైతుల్ని కూడా మేము లోపలేస్తాం అంటూ చంద్రబాబు నాయుడు గారు బెదిరిస్తున్నారు అని చెప్పి ఆయన అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా అటువంటి పరిస్థితి ఉందా?
ఎక్కడా లేదండి. ఎక్కడా మన మీడియాలో కానీ లేకపోతే వేరే చోట కానీ వేరే సందర్భంలో కానీ ఎక్కడన్నా మాట్లాడిన అంటే చంద్రబాబు నాయుడు గారు అనే కాదు, ఏ నాయకుడు కూడా ఈ విధమైన మాటలు మాట్లాడిన సందర్భం లేదు. అంటే అలా ఆయనకు ఆయన ఆపాదించుకుంటున్నాడు, మేము మాట్లాడితే అడిగితే మమ్మల్ని లోపలేస్తామని అంటున్నారని తను అంటున్నాడు, కానీ అన్న సందర్భం ఎక్కడా లేదు. సో ఇవాళ పంపిణీ జరుగుతుంది, అందరికీ రైతులకి కూడా చివరి వరకు కూడా అందరికీ చివరి బస్తా వరకు కూడా అందరికీ అందుబాటులోకి వస్తుంది. అయితే ఇక్కడ యూరియాకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఇది వ్యవసాయ ఉత్పత్తిని కాకుండా వ్యవసాయ ఇతర అవసరాలకు కూడా యూరియాని వాడతారు. సో దానివల్ల ఏమవుతుందంటే దానికి దీనికి వేరియేషన్ కూడా ఉంది. అంటే నలభై ఐదు కేజీలు యూరియా బస్తా రైతుల కోసం పెడతారు, రెండు వందల అరవై ఆరు రూపాయలు ఇది. అలాగే ప్రైవేటుగా ఉపయోగించుకునే వాళ్ళకి, వ్యవసాయేతర అవసరాల కోసం ఉపయోగించుకునే వాళ్ళకి యాభై కేజీల బస్తా ఉంటుంది, అది వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలుగా నిర్ణయించబడింది. ఇక్కడ ఏమవుతుందంటే ఆ వారం చూసుకుంటే కేజీ ఇక్కడ ఆరు రూపాయలు రైతుకు అందుతుంటే బయట వాళ్ళ అవసరాలకి ముప్పై ఆరు రూపాయలు అదే యూరియా. సో ఈ దీంతో ఏమవుతుందంటే ఒక్కోసారి బ్లాక్ మార్కెట్కి తరలే అవకాశం ఉంటుంది అనమాట. యూరియా వచ్చేటప్పటికల్లా ఎవరైనా అక్రమార్కులు ఉంటే వాళ్ళు ఏదైనా పక్కదారి పట్టించే అవకాశం ఉంటే వాళ్ళని మనం అడ్డుకోవాల్సిన అవసరం అధికార యంత్రాంగానికి ఉంది. అలాగే ప్రతిపక్షాల పాత్ర కూడా ఉంది ఇక్కడ. ఎక్కడైనా దొడ్డిదారిన ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటే ఖచ్చితంగా వాళ్ళని ప్రజల దృష్టిలోకి అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమాలు చేపడితే రైతులకు ఉపయోగపడుతుంది. ఎక్కడన్నా పొరపాటుగా ఎక్కడన్నా పక్కదారి పెడుతుందా యూరియా అనేది వాళ్ళు చూ వాళ్ళు ఎప్పటికప్పుడు అంటే అధికారులతో పాటు ప్రతిపక్షం కూడా ఒక నిఘా పాత్ర పోషించి రైతుల పక్షాన నిలవచ్చు. అలాంటి కార్యక్రమాలు ఎక్కడ చేపట్టిన సందర్భం కనిపించట్లేదు మనకి.
ఇక్కడ ఇంకో అంశం సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ ఎన్నో నిరసన కార్యక్రమాలు చేసింది. ఫీజు రియంబర్స్మెంట్ అనండి, రైతు సమస్యలు కానివ్వండి, ఎటువంటి ఎన్నో నిరసన కార్యక్రమాలు చేసింది. ఎందులో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా పాల్గొన్న పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ ఈ నిరసన కార్యక్రమం ఏదైతే ఉందో యూరియా నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొంటారంటారా? మనం ఒకసారి వైసీపీ ఈ నిరసన కార్యక్రమాలు చూసుకున్నట్లయితే అప్పటి వరకు చేస్తామని కొన్ని పోస్ట్ పోన్ చేసిన సంగతులు, కొన్ని రద్దు చేసిన సంగతులు కూడా ఉన్నాయి. మరి రేపు ఈ నిరసన కార్యక్రమం జరుగుతుందంటారా, జరగదంటారా, ఏమంటారు?
ఆయన ప్రజల సమస్యల మీద అవగాహనే లేదు. అవగాహన ఉంటే ఆ రోజున ఉల్లి ఉల్లిపాయల్ని హెరిటేజ్లో అమ్ముతారన్న విషయం ఎందుకు మాట్లాడతాడు? అసలు హెరిటేజ్ అవుట్లెట్లే లేవు. హెరిటేజ్ అవుట్లెట్లే లేని చోట్ల మరి హైదరాబాద్లో ముప్పై రూపాయలు ఉంది, ఇక్కడ పాతిక రూపాయలు ఉందని మరి మీడియా ముందు వచ్చి మాట్లాడండి, ఎంత అవగాహన రాహిత్యం అది. అంటే ఎంత నిబద్ధత ఉంది, చిత్తశుద్ధి ఉంది ప్రజల పట్ల, మరీ ముఖ్యంగా రైతుల పట్ల. అంటే ఇంతకంటే ఉదాహరణగా ఇప్పుడు మామిడి రైతులు అన్నాడు, మిర్చి రైతులు అన్నాడు, ఇలా రకరకాల మా వచ్చి ఏదో ఒక అలిగేషన్ తీసుకురావడానికి ప్రయత్నించిన సందర్భంలో మనం ఇది చూడ ఇది చూడవచ్చు. ఉల్లిగడ్డకు ఆలుగడ్డగా తేడా తెలియదు ఆయనకి ఇంకా ఆ మాట చెప్పాలంటే. సో అలా రైతుల విషయంలో ఆయనకి ఏ అవగాహన లేదు. అందువల్ల వచ్చి రైతుల పక్షాన్ని నిలబడేది మాట్లాడింది లేదు. ఎవరో కింద స్థాయి నాయకులు వస్తారు, బస్సు సత్యనారాయణ లాంటి వాళ్ళు, లేకపోతే కార్యకర్తలు వెళ్ళి రఫా రఫా అంటారు, వెళ్ళి అక్కడ ఏదో కలదు సృష్టించి వెళ్ళిపోతాడు. నిన్న కాక మొన్న మరి నిమజ్జనం జరిగిన సందర్భాల్లో కూడా వాళ్ళు అక్కడ కూడా ఇవే స్లోగన్స్. ఇప్పుడు భగవంతుడి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అక్కడ మళ్ళీ చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా, అలాగే జ Pawan Kalyan వ్యతిరేకంగా స్లోగన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమైనా ఉందండి అక్కడ? అంటే ఒక భగవంతుడి ఊరేగింపులో అలాంటి నిమగ్నమైన సందర్భంలో ఇలాంటి మరి నినాదాలు ఇచ్చుకుంటా రఫా రఫా అని మేము రాగానే మేము మళ్ళీ ఈ విధంగా నరుగుతామని ఊరేగింపు సందర్భంలో కూడా మరి ఇవాళ రెండు నాలుగైదు సంఘటనలు చూసాము. పోలీసులు వాళ్ళ మీద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేశారు.
ఇలాంటి వాళ్ళని ఎంటేసుకుని ఏదో లేని సమస్యను సృష్టించడం కోసం ఇప్పుడు బొత్స సత్యనారాయణ రేపు పొద్దున్న మళ్ళీ ఇంకొక కార్యక్రమం చేపట్టాడు. అంతకు మించి ఏమీ లేదు. ఎందుకంటే సమస్య లేని చోట సమస్య ఉందని చెప్పాలని ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తున్నారు, ఎప్పటికప్పుడు విఫలమవుతున్నారు. మీరు సమస్య ఉంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ఎక్కడన్నా యూరియా అనేది అందుబాటులో రాకపోతే మీరు ఏ విధంగా సహకరిస్తున్నారు ప్రజలకి? ఎక్కడన్నా పక్కదారి పెడుతుంటే మీరు ఏదన్నా దాని గురించి మీరు ఏదన్నా నిఘా పెట్టగలుగుతున్నారా? అధికారులను అలర్ట్ చేయగలుగుతున్నారా? ప్రజల పక్షాన అలాగే రైతుల పక్షాన నిలిచి మీరు ఆ విధమైన పోరాటాలు చేస్తే మీరు ప్రజల దృష్టిలో అదే ముఖ్యంగా రైతులకి ఇవాళ జరుగుతుంది నష్టం అని మీరు ఏదైతే అంటున్నారో ఆ నష్ట నివారణ జరుగుతుంది. ఆ కార్యక్రమాలు వేయకుండా ఓన్లీ నిరసన అంటే ఉపయోగం ఉంది. మీరు ఏదన్నా ఉపయోగపడే విధంగా మీరు నిరస నిరసన చెప్పడం వల్ల ఉపయోగం లేదు, మీరు సహకరించడం వల్ల ఉపయోగం ఉంటుంది. మీరు ఆ విధంగా అసెంబ్లీకి రండి, మీరు ప్రజా సమస్యలు చెప్పండి, అలాగే ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యలు అర్థం చేసుకోండి, అలాగే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళండి. ఎక్కడన్నా ఇప్పుడు మీరు అన్నట్టు యూరియా అందుబాటులోకి రాకపోతే రైతులకి ఏ విధంగా క్షేత్రస్థాయిలో ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో మీరు ప్రజల దృష్టికి అలాగే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీరు రైతులకు ఉపయోగపడే విధంగా చేయాలి. అది మానేసి నిరసన చేయడం వల్ల ఉపయోగం లేదు. ఇది రాజకీయ లబ్ధి కోసం మాత్రమే.
అసలు లేనటువంటి సమస్యను ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఇటువంటి నిరసన కార్యక్రమాలను చేపడుతుంది వైసీపీ పార్టీ అని, మరి వాళ్ళు ఎన్ని నిరసన కార్యక్రమాలు చేపట్టినా సరే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.